భార్యాభర్తలు కొన్ని సమయాల్లో అస్సలు సంభోగం చేయకూడదని కొన్ని శాస్త్రాల్లో చెప్పారు. అందులో చాలా ముఖ్యమైన కొన్ని సమయాలు, రోజులు ఉన్నాయి. ఆ సమయంలో ఎన్నడూ కూడా సంభోగమును చేయరాదు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొందరు దంపతులు ఎర్లీ మార్నింగ్ శృంగారాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే బ్రహ్మ ముహూర్తంలో ఎన్నడూ కూడా సంభోగంలో పాల్గొనరాదు. ఈ సమయం దైవ పూజ, దైవారాధన కార్యక్రమాల సమయం. ఆ సమయంలో దైవారాధన చేయడం వల్ల దైవిక శక్తులు అత్యంత త్వరగా ప్రసన్నమవుతాయి. అలాగే సాయంత్రం సంధ్యా సమయంలో కూడా స్త్రీ పురుషులు సంభోగంలో పాల్గొనరాదు. ఈ సాయం సంధ్యా సమయం కూడా దైవ పూజా సమయం. సాయంత్రం సూర్యాస్తమయంకి కొద్ది నిమిషాల ముందే ఎదురు దీపం పెట్టాలి. ఇలా చేయడం వల్ల ఆ ఇంట్లో స్థిరలక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే స్త్రీ రజస్వల కాలంలో సంభోగం చేయడం కూడా చేయరాదని శాస్త్రాల్లో చెప్పబడింది. రజోదోషము ఉన్న స్త్రీతో సంభోగిస్తే సకల పాపాలు, అష్టదరిద్రాలు సంభవిస్తాయి, రోగాలు కూడా వస్తాయి. అలాగే పూజలు, వ్రతాలు, నోములు, ముఖ్య పండుగలు, ఉపవాస దినాలు, పితృకార్యాలు, శ్రాద్ధకర్మలు చేసే ముందు రోజు రాత్రి కానీ ఆ రోజు కానీ సంభోగంలో పాల్గొనరాదు. ఇలా చేస్తే మనం చేసే పూజా ఫలాన్ని పొందలేము. అలాగే అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి, ప్రతి నెలలో వచ్చే మాస శివరాత్రి నాడు సంభోగంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ పాల్గొనరాదు.